ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Katta Manohar రవణమ్మల సహకారాలతో పట్టణంలోని తూర్పు వీధిలో వెలిసి ఉన్న కలివేలమ్మ తల్లి ఆలయ ప్రాంగణం వద్ద పదిహేడవ వార్డు కౌన్సిలర్ పూజారి లక్ష్మీ శ్రీనివాసులు, ఇందిరా లత ఆధ్వర్యంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని షిరిడి సాయిబాబా చిత్రపటానికి ప్రత్యేక పూజలను ప్రముఖులు నిర్వహించి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఆ ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. ప్రముఖులకు సాయినాథుని నైవేద్యమును పంపిణీ చేశారు. ఈ గురు పౌర్ణమిలో పాల్గొన్న ప్రముఖులు కలివేలమ్మ తల్లిని దర్శించుకొని మొక్కులు తీర్చుకోవడంతో పాటు కౌన్సిలర్ పూజారి లక్ష్మీ శ్రీనివాసుల దంపతులు నైవేద్యమును పంపిణీ చేశారు. మధ్యాహ్నం కట్టా పూజారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం గొప్పగా జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రముఖులు సీనియర్ న్యాయవాది లక్కంనేని కోటేశ్వరరావు, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, కౌన్సిలర్లు ఎంఏ నారాయణ, ధనియాల రాధ, సీనియర్ నాయకులు వెంకటరత్నం రాజు, మల్లిరెడ్డి కోటితో పాటు పలువురు ఉన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా మా తల్లిదండ్రుల సహకారంతో ఈ కలివేలమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది కౌన్సిలర్ లక్ష్మీ శ్రీనివాసులు, ఇంద్రజ, లతాలు అంటున్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా గురు పౌర్ణమి సందర్భ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈనాడు పదిహేడో వార్డు కలివేలమ్మ దేవస్థానం వద్ద పదిహేడో వార్డు కౌన్సిలర్ అయినటువంటి పూజారి లక్ష్మి గారు మరియు వారి భర్త అయినటువంటి పూజారి శ్రీనివాసులు గారి దంపతుల చేతుల మీదుగా ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. గత గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా ఈ కా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వారిరువురు కూడా అంతే భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా ఈ అన్నదానాన్ని ఈరోజు నిర్వర్తించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో వారే కాదు, ప్రముఖులు, ఈ పట్టణ ప్రముఖులు ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొని ఎంతో వైభవంగా చేయడం జరుగుతోంది.
ప్రతి సంవత్సరం కూడా వారు నిరాటంకంగా ఈ విధంగా కార్యక్రమాన్ని నిర్వర్తించడం, ఇక్కడున్న ప్రాంత ప్రజలందరూ కూడా ఇందులో భాగమయ్యి ఈ కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా చేయడం అనేది ఎంతో సంతోషకరం. వీరు ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని, కలివేలమ్మ మరియు ఆ సాయినాథుని ఆశీర్వాదం వాళ్ళకి అందాలని, వారికి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, వారికి అందుకు శక్తి ఆశీస్సులు అమ్మవారు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంలో మన ఆచార్యుల గురువులందరికీ మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఈ గురు పౌర్ణమి రోజు మన పూజారి సీను దంపతులు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని రెండు వేల పద్నాలుగులో మొట్టమొదట నా చేతుల గుండానే ప్రారంభించడం జరిగిందని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది నాకు. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో పూజారి సీను నా దగ్గరకు వచ్చి ఈ ఈ ఈ మహత్తరమైన కార్యక్రమం చేయాలని నా మనసులో కలిగింది. ప్రతి గురు గురు పౌర్ణమికి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నాను అంట అన్న వెంటనే సీను చెయ్యి, నీకు దానికి ఏం కావాలన్నా నువ్వు దాన్ని నువ్వు దీంట్లో సక్సెస్ అవుతావు చెయ్యి అని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం ఈ రోజుకి పదకొండు సంవత్సరాలు, బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరిలోకి ఎక్కువ సార్లు అంటే పది సంవత్సరాలు నిరాటంకరంగా, నేను ఒక సంవత్సరం ఊర్లో లేని దానివల్ల రాలేదు, కానీ పది సంవత్సరాలు నా చేతులు గుండా ఈ పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నిజంగా అతను చేసినటువంటి ఆ దంపతులు చేస్తున్నటువంటి మహత్కార్యంలో బ కలివేలమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి కూడా అతనికి వాళ్ళ కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని చెప్పి వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ మీద ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పదకొండు సంవత్సరాలు కూడా ఊహించని రీతిలో అనేక కష్ట నష్టాలు వచ్చినా, అనేక ఆర్థిక ఇబ్బందులు వచ్చినా దీన్ని ప్రతి సంవత్సరం ఆ దినదినాభివృద్ధిగా పెంపొందించుకుపోతూ వస్తున్నారే కానీ ఎక్కడా ఏ చిన్న సమస్యతో కూడా ఈ ఒక్క సంవత్సరం కూడా ఇబ్బంది పడి దీనివల్ల ఆగిన సందర్భం లేదు. నిజంగా మంచి సంకల్పంతో వాళ్ళు చేస్తున్నటువంటి మనం ఇష్టపడి చేసే ఏ పనైనా సక్సెస్ అవుతుందని పెద్దోళ్ళు చెప్తుంటారు. ఆయన ఇష్టపూర్వకంగా వాళ్ళు దంపతులు ఇది ఒక మహత్కార్యంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి సంకల్ప సిద్ధి లభించిందని, ఈ సంకల్ప సిద్ధితోనే వీళ్ళు సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నారని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసే ఎవరికైనా సరే మా తోడ్పాటు ఎల్లప్పుడూ ఉంటుందని, ఇది మరీ పూజారి శ్రీనివాసులు, పూజారి లక్ష్మీ దంపతులకి నాకు తెలిసినంత వరకు నా సహాయ సహకారాలే కాకుండా నా కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు కూడా వాళ్ళకి ఎల్లవేళలా ఉంటాయని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తుంది. ఎందుకంటే ఈ సభలో విశ్వాసం ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు, విశ్వాసం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. విశ్వాసానికి మారుపేరు పూజారి శ్రీనివాసులు. ఎందుకంటే ఒక విషయాన్ని ఒక మనిషి మనం ఎంతోమంది సహాయం చేస్తాం, మనం సహాయం చేసిన మనుషులు మనం మర్చిపోవచ్చు, కానీ సహాయం పొందిన వ్యక్తి మాత్రం సహాయం చేసిన వ్యక్తిని మర్చిపోకూడదు. అలా మర్చిపోతే వాళ్ళకి భగవంతుడు ఖచ్చితంగా శాస్తి చెప్తాడు. దానికి నిదర్శనం మన పూజారి శ్రీనివాసులు అని చెప్పి చెప్తూ ఆయన ఆయన కుటుంబ సభ్యులకు కూడా ఈ కలివేలమ్మ తల్లి ఆశీస్సులు, మన శక్తి స్వరూపిని పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వాళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇంకా దినదినాభివృద్ధిగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం సక్సెస్ఫుల్గా జరిపించాలని, మేమున్నంత వరకు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యేదానికి ఆనందంగా అటెండ్ అవుతామని తెలియజేస్తూ నాకు అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జయ గురుదేవ్.
వెంకటగిరి ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు వెంకటగిరి ప్రజలందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన కలివేలమ్మ దేవస్థానం వద్ద పదిహేడవ వార్డు కౌన్సిలర్ గారైనటువంటి శ్రీమతి పూజారి లక్ష్మి గారు మరియు వారి భర్త గారు పూజారి శ్రీనివాసులు గారు వారిద్దరూ కలిసి ఈరోజు మొదటగా శ్రీ వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి శ్రీ కలివేలమ్మ తల్లి వారికి పూజా కార్యక్రమాలన్నీ చేసి, తదనంతరం ఆ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడ గొప్పగా అన్నదానం చేయడం అనేది చాలా గొప్ప విషయము. పెద్దలు చెప్పినట్టు దానాలన్నింటిలోకెల్లా అన్నదానం చాలా గొప్పది. దాన్ని అనుసరిస్తూ వారు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి పట్టణ ప్రముఖుల్ని, ప్రజల్ని అందరినీ ఒక చోటకి చేర్చి పూజాది కార్యక్రమాలన్నీ కూడా సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ, తర్వాత వారి చేతుల మీదుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ప్రారంభించి పేదలందరూ కూడా అన్నదాన కార్యక్రమము చేయడం ఆనవాయితీగా గత దశాబ్ద కాలంగా వస్తున్నది. అందులో భాగంగా ఈరోజు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని వారు నిర్విఘ్నంగా కొనసాగించారు. అలాగే ఆ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు, ఆ వెంకటగిరి గ్రామ దేవత అయినటువంటి కలివేలమ్మ తల్లి యొక్క ఆశీస్సులు, అలాగే వెంకటగిరి గ్రామ శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ శ్రీ పోలేరమ్మ తల్లి యొక్క ఆశీస్సులు వారి ఇద్దరికీ కూడా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరం వాళ్ళు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్సులు తెలియజేస్తున్నాను. Thank you.